పహల్గాం దాడికి తామే కారణమని మొదట ప్రకటించుకున్న the resistance front సంస్థ ఇప్పుడు మాట మార్చింది. ఆ దారుణానికి తమకు ఎలాంటి సంబంధం లేదంటుంది. The resistant front Lashkar Taiba అనుబంధ సంస్థ. ఇది కొంతకాలంగా కశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఇప్పుడు పహల్గాం ఘటనకు మొదట తామే కారణమని చెప్పుకుంది. కానీ ఇప్పుడు దానిపై సంచలన ప్రకటన విడుదల చేసింది. ప్లేట్ ఫిరాయించింది. పహల్గాంలో పర్యాటకులపై దాడి తమ పని కాదని తెలిపింది. తమ వ్యవస్థలను భారత్ హ్యాక్ చేసినట్లు ఆరోపించింది. పహల్గాం దాడిలో మా ప్రమేయం లేదు. ఈ చర్యను టీఆర్ఎఫ్ కు ఆపాదించడం తొందరపాటు చర్య అవుతుంది. ఇంతకు ముందు వచ్చిన ప్రకటనతో కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు. భారత్ మా వ్యవస్థల్ని హ్యాక్ చేసి ఈ సందేశాన్ని పోస్ట్ చేసింది. ఇది భారత సైబర్ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్ల పని. దీనిపై మేము పూర్తి దర్యాప్తు చేస్తున్నాం. రాజకీయ ప్రయోజనాల కోసం భారత్ ఇలా చేయడం ఇదేమి మొదటిసారి కాదు అంటూ టీఆర్ఎఫ్ ఆరోపించింది.